ఇంటి ఆవరణలో మామిడి చెట్టు పెడితే శుభమా అశుభమా ఈ ప్రశ్న మన అందరి మదిలో మెదులుతుంది ఎందుకంటే ఇంట్లో నాటడం నిషేధించబడిన అటువంటి చెట్లు చాలా ఉన్నాయి మామిడి చెట్టును ఇంట్లో నాటవచ్చో లేదో ఇప్పుడు తెలుసుకుందాం ఇంట్లో చెట్లు మొక్కలు నాటడం శతాబ్దాలుగా కొనసాగుతున్న సాంప్రదాయం చాలా మంది ఇప్పటికీ ఇంట్లో చెట్లు మొక్కలు నాటుకుంటూ ఉంటారు చెట్ల నుండి మనకు పళ్ళు స్వచ్ఛమైన గాలి లభిస్తాయి ఇంట్లో చెట్టు ఉండడం వల్ల ఇంటి పరిసరాలు స్వచ్ఛంగా ఉంటాయి ఇలాంటి అనేక చెట్లు మొక్కలు వాస్తుల్లో కూడా ప్రస్తావించారు ఇది ఇంట్లో నాటడం ద్వారా సానుకూల శక్తిని ఉంచుతుంది కానీ అన్ని చెట్లు మొక్కలు ఇంట్లో నాటడానికి తగినవి కాదని గుర్తుంచుకోవాలి అటువంటి చెట్లు మొక్కలు చాలా ఉన్నాయి వీటిని ఇంట్లో నాటడం నిషేధించారు ప్రస్తుతానికి మామిడి చెట్టు గురించి తెలుసుకుందా ఇంటి ఆవరణలో మామిడి చెట్టును నాటవచ్చా ఇంట్లో మామిడి చెట్టు నాటడం అశుభమా మీ మనసులో కూడా ఈ ప్రశ్నలు ఉంటే ఇంట్లో మామిడి చెట్టును నాటడం శుభము అశుభము నాటుకోవాల్సిన దిశ గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం జ్యోతిష్య పండిట్ గోవింద పాండే ప్రకారం మామిడి చెట్టును ప్రాంగణంలో లేదా ఇంటికి దూరంగా నాటండి ఇంట్లో మామిడి చెట్టు నీడ పడకూడదని అంటారు ఇది అశుభమైనదిగా పరిగణించబడుతుంది కాబట్టి ఇంట్లో అలాంటి ప్రదేశంలో మామిడి చెట్టును నాటండి దాని నీడ ఇంటిపై పడకూడదు ఇంటి ముందు ఒక పెద్ద మామిడి చెట్టు ఉంటే అది అశుభం అని గుర్తుంచుకోండి ఇది ఇంట్లో అశాంతి పరిస్థితిని సృష్టించి అసమ్మతి వాతావరణాన్ని సృష్టించవచ్చు కాబట్టి ఇంట్లో మామిడి చెట్టు ఉంటే ఈ చెట్టు ఇంటికి కొంత దూరంలో ఉండాలని గుర్తుంచుకోండి కానీ ఇంటి దగ్గర ఇప్పటికే మామిడి చెట్టు ఉంటే దాన్ని అస్సలు తొలగించకండి బదులుగా మీరు దాని సమీపంలో ఒక తులసి మొక్కను నాటాలి అది ప్రతికూలతను అంతం చేస్తుంది మత విశ్వాసాల ప్రకారం మామిడి చెట్టును పవిత్రమైనదిగా భావిస్తారు మామిడి పండును పూజా పాత్రలో ఉంచుతారు పూజలో మామిడి పండును కూడా ప్రసాదంగా అందజేస్తారు దీని చెక్కను ఆవనంలో వాడతారు మామిడి ఆకుల దండను తయారు చేసి ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచుతారు మామిడి చెట్టును ఎల్లప్పుడూ ఇంటి బయట నాటాలి దీనికి నైరుతి దిశ ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది ఈ దిశలో చెట్లను నాటడం ద్వారా ఇంట్లో ఆనందం శ్రేయస్సు ఉంటుంది కుటుంబంలో ఆనందం ఉంటుంది